అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 104వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. అలాగే ఆపకుండా మొహమంతా ముద్దులు పెడతారు. అందరూ ఉన్నారనే విషయం కాసేపు మర్చిపోయి కార్తీక్ తన ప్రేమ మొత్తం చూపిస్తుంటాడు. ఇంకా ఎంతకీ ఆగని కార్తీక్ని తోసి అందరూ ఉన్నారని కళ్ళు దించుతుంది. దించిన అను కళ్ళ మీద ముద్దు పెట్టి గుండెలకి హత్తుకుంటాడు. నిజంగా నువ్వు I love you చెప్పావా అది అందరి ముందు అని అంటాడు. ఆ అవును, ఏ మీరు అందరూ అన్నీ చేస్తుంటే నేను I love చెప్తే తప్ప అని అంటుంది అను చిన్నగా తలపైకెత్తి. అబ్బా ఇదే కదా అను, నీ నుండి మేము కోరుకునేది అంటుంది శ్వేత. నన్ను ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోవా అంటాడు కార్తీక్. ఆ ఊరుకోను అంటుంది అను. వాళ్ళ అన్నను చూసి నవ్వుకుంటాడు కార్తీక్. ఇక నన్ను ఏం చేయలేవన్నట్టు. అను నువ్వేమన్నావు కార్తీక్ని? ఎవరూ తిట్టకూడదు కొట్టకూడదు అన్నావు, ఒకవేళ తిట్టినా కొట్టినా అది నువ్వే అవ్వాలన్నావు అంతేగా అంటాడు. అవునైతే ఏంటి అంటాడు కార్తీక్. నాకు ఎప్పుడు కోపం వచ్చినా నా అనుతో నిన్ను కొట్టిస్తానంటాడు రాహుల్. అను నవ్వుతూ అలా అయితే ఓకే రిషి అంటుంది. అందరూ నవ్వుతారు. మొత్తానికి అందరూ కలిసి నన్ను ఆడుకుంటున్నారు కదా అని అంటాడు కార్తీక్. ఎక్కడ కార్తీక్ బాధపడుతున్నాడో అని అను ఆ అంటుంది కార్తీక్ని చూస్తూ. అప్పటిదాకా జరిగిందంతా మర్చిపోయి తన సతీ ఆకలి తీర్చాలని ఒక ముద్ద కలిపి నోట్లో పెడతాడు. ఇంకా అందరూ భోజనం చేసేస్తారు. మామయ్య ఏంటి ఇంకా రాలేదంటుంది అను. అదే కాల్ చేస్తున్నాను అని అంటుంది శ్వేత. అందరూ హాల్లో కూర్చొని టీవీ చూస్తుంటారు. కాసేపటి హరిగారు ఏంటి మామయ్య ఇంత లేట్ అయిందంటే, కాస్త వర్క్ ఉందంటారు ఆయన. సరే ఫ్రెష్ అయ్యి రండి భోజనం చేద్దురు గాని అంటుంది శ్వేత. ఆయన వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే మీ ఆయనకి మీరు పెట్టుకున్నారు కదా, నా మొగుడికి నన్ను పెట్టనివ్వండి సుమిత్ర గారు వెళ్ళి ప్లేట్లో పుట్టి పెడతారు. అను శ్వేత కింద కూర్చొని టీవీ చూస్తుంటే కార్తీక్ సోఫాలో కూర్చొని పైకి రండి అంటే ఆ కింద బాగుందంటుంది అను. కార్తీక్ కూడా కిందకే వస్తాడు. అయ్యో రిషికి టాబ్లెట్స్ ఇవ్వడం మర్చిపోయానంటుంది అను. లేవబోతూ ఉంటే కూర్చో నేను తెస్తానని శ్వేత తెచ్చి ఇస్తుంది రిషికి. ఈ గ్యాప్లో అను బుగ్గ మీద కార్తీక్ చిలిపి ముద్ద ఒకటి ఇచ్చేస్తాడు. అను ఆ బుగ్గని చేత్తో తడిమేలోపు శ్వేత రావడం జరిగితే సైలెంట్ అవుతుంది. అను ఓవర్ రియాక్షన్స్ కార్తీక్ నచ్చుతూ ఉంటాయి. నవ్వుకుంటూ లేచి చూస్తుంటాడు. హరిగారు కూడా భోజనం చేశాక కాసేపు కూర్చొని అందరూ మాట్లాడుకుంటుంటారు. స్నూపీని లిల్లీకి ఇచ్చి చాలా రోజులైందని అను లిల్లీకి కాల్ చేస్తే వదిన తీసుకొస్తున్నానంటుంది. కాసేపటికి లిల్లీ స్నూపీని తీసుకుని వచ్చి అనుకి ఇచ్చి రాహుల్ దగ్గరికి వచ్చి రాహుల్తో కాసేపు మాట్లాడుతుంది. లిల్లీ పెద్దానివైపోయావే అని రాహుల్ శ్వేత ఇద్దరు లిల్లీతో మాట్లాడుతుంటారు. అను స్నూపీని ఎత్తుకొని ఏంట్రా మిస్ అయ్యావా ఇన్ని రోజులు అని దాని తల మీద చేయి వేసి నిమురుతూ ఉంటుంది. మామయ్యని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఇదొకటే ఇంట్లో ఉంటుందని నీకు ఇచ్చాను లిల్లీ, ఆ తర్వాత నుంచి తీసుకొద్దామంటే మర్చిపోతున్నాను, సారీ లిల్లీ బాగా ఇబ్బంది పెట్టాను కదా అంటే అదేం లేదు వదినా అంటుంది లిల్లీ. ఇంతకీ ఎలా ఉంది నీ స్టడీస్, ఎగ్జామ్స్ బాగా రాస్తున్నావా అని అడుగుతుంది శ్వేత. ఆ సూపర్ రాసాను ఎగ్జామ్స్ అని అను శ్వేత ఇద్దరితో కబుర్లు చెప్తుంది. సరే వదిన లేట్ అయింది ఇంటికి వెళ్తానని వెళ్తుంది. అలాగే అని అందరూ పడుకోండి లేట్ అయిందని సుమిత్ర గారు అంటే అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తారు. అనుకి కాస్త టెన్షన్గా కాస్త సంతోషంగా ఉంటుంది. ఇదే మొదటిసారి కార్తీక్ తన ప్రేమను చెప్పిన తర్వాత తనతో ఒంటరిగా ఉండడం కొంత ఎగ్జైటింగ్గా అంతే కంగారుగా ఉంది. లోపలికి వెళ్ళిన అను పడుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఏదో ఒకటి సర్దుతూ టైం పాస్ చేస్తుంది. అదంతా కార్తీక్కి అను మొహంలో తెలిసిపోతుంది. ఏంటి రోజు కొత్తగా నా పెళ్ళాం నా ముందు భయపడుతోంది అని అంటాడు కార్తీక్. అదేం లేదు కార్తీక్, బాగానే ఉన్నానంటుంది అటు ఇటు తిరుగుతూ. ఇలా రా అంటాడు. కాస్త దగ్గరికి వచ్చిన అనుని లాగి తన మీద పడేలా చేస్తాడు. అయ్యో కార్తీక్ ఏంటిది దెబ్బలు తగులుతాయి అంటుంటే నేనుండగా నీకు దెబ్బలు ఎందుకు తగలనిస్తానంటాడు. నాకు కాదు నీకు అంటుంది పైకి లేస్తూ. ఎందుకు తెగ కంగారు పడిపోతున్నావు అని అంటాడు. ఏం లేదే అంటుంది. మరి చెమటలేంటి అంటాడు చెవి వెనుక ఉన్న తడిని తన వేలుతో తీసి చూపిస్తూ. అది గాలాడకంటుంది. అలాగే అనుని రెండు చేతులతో ఎత్తుకొని బాల్కనీలోకి తీసుకుని వెళ్తాడు. కార్తీక్ ఎక్కడికంటుంది అను భయంతో. కార్తీక్ టీషర్ట్ పట్టుకొని బాల్కనీలోకి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చొని అనుని ఒళ్ళోకి లాక్కొని ఇక్కడే ఉందాం కాసేపు చల్లగా ఉంది అంటాడు. అలాగే అను గువ్వపిట్టలా ఒదిగిపోతుంది. కార్తీక్ గుండెల మీద తల పెట్టుకుంటుంది. ఇంకా నీలో కంగారు పోలేదా అను అంటాడు బుగ్గ మీద చేయి పెట్టి. అదేం లేదు కార్తీక్, కాస్త కంగారు అంతే, అది ఏ అమ్మాయికైనా ఉంటుంది కదా అంటుంటే నా దగ్గర నీ కంగారు దేనికి అంటాడు. ఇందాక నువ్వే అన్నావు కదా కొట్టినా తిట్టినా ఏం చేసినా పూర్తి హక్కు నాకే ఉందని, సో ఇప్పుడు నీ భర్త గారిని ముద్దు పెట్టుకో అంటాడు. నేను కొట్టినా తిట్టినా అన్నాను, ముద్దు కాదంటుంది మూతి చిన్నచేసి. అయితే కొట్టు అంటాడు. అను తలపైకెత్తి ఆహా నో అని తల అడ్డంగా ఊపుతుంది. మరి తిట్టు అంటాడు. అయినా నాకు నీతో తిట్టించుకొని కొట్టించుకోవాలని ఉంది అని అంటాడు. లేదు నేను తిట్టను కార్తీక్ అంటుంది. అది నేను చూస్తానని అను పెదవులను అందుకుంటాడు. అసలు వదలకుండా గట్టిగా పట్టుకుని అనుని దగ్గరికి లాక్కొని పెదవుల్లోని మకరందాన్ని లాగేసుకుంటూ నడుము మీద చెయ్యి వేసి అను మొత్తానికి సైలెంట్ అయ్యేలా చేస్తాడు. ఆల్మోస్ట్ కార్తీక్ కంట్రోల్లో ఉన్న అను ఊపిరి కూడా భారమవుతుంటే అను కార్తీక్ని తోసినా వదలకుండా ఇంకా తనలోకి లాక్కుంటాడు. గాలి కూడా వారి మధ్య దూరడానికి ఖాళీ అంటూ బోరున విలిపిస్తుంది. చల్లని గాలి శరీరాన్ని తాకుతుంటే వెచ్చగా పెదవులు చేసే యుద్ధం ఒంట్లో వేడిని పెంచుతుంటే మొదటిసారి అనుకి కూడా ఇంకా ఏదో కావాలని అనిపిస్తుంది. ఇద్దరి మధ్య ఇప్పటిదాకా ఉన్న దూరం మొత్తాన్ని ముద్దు దూరం చేస్తుంటే ఇంకాస్త ముందుకు వెళ్తూ అను నడుము మెడ మీద చేయిని ఇంకాస్త పైకి తీసుకొని వెళ్తాడు. అసలు ఊపిరాడక అను కార్తీక్ షర్ట్ని గట్టిగా పట్టుకుని వదలమని ఇంకో చేత్తో భుజం మీద కొడుతుంది. అనుకి ఊపిరి భారమైనప్పుడల్లా కార్తీక్ తన ఊపిరినిస్తూ ఒక్కసారిగా కింద పెదవిని కొరుకుతాడు. ఆ అని అరిచి ఒక్కసారిగా కార్తీక్ని తోసి గుండెల మీద కొడుతుంది. కార్తీక్ వదలగానే ఏంటిది కార్తీక్ అని ఎలా కొరికావో చూడు, నొప్పిగా ఉంది అను తిడుతుంది. చెప్పాగా నువ్వు కొట్టాలి తిట్టాలి అను రెండూ చేసావుగా అంటాడు. అందుకని ఇలా చేసావా నిన్ను అంటే కార్తీక్ కాలర్ పట్టుకొని ఇప్పుడు చూడు అని కార్తీక్ టీ షర్ట్ బటన్ తీసి అక్కడ కొరికేస్తుంది అను. ఎంత కొరికినా కార్తీక్ అరవకపోతుంటే ఏంటిదని ఇంకాస్త గట్టిగా కొరుకుతుంది. అయినా అరవకపోతే తనే చిన్నగా కొరుకుతుందనుకుని షర్ట్ని పక్కకు తీసి చూస్తుంది. అప్పటికే లోపలికి ఒదిగిపోయిన అను పళ్ళు చూసిన గాయానికి వచ్చిన రక్తాన్ని చూసి అయ్యో కార్తీక్ బ్లడ్ వస్తోందని లేచి అది చూసి అరే ఇంతగా నా పళ్ళు దిగితే నొప్పని చెప్పవేంటి పిచ్చు సైలెంట్గా ఎందుకున్నావంటుంది. నన్ను కొట్టే తిట్టే అలాగే ఇలాంటి తీపి గాయాలు ఎన్నైనా ఇచ్చే మొదటి ఆఖరి వ్యక్తివి నువ్వేరా నా జీవితంలో అంటాడు కార్తీక్. నువ్వు చేసే ఏదైనా నాకు తీపి గాయమే, నొప్పి తెలియదురా అని అను పెదవిని వేలుతో తాకి చూడు ఎలా కొరికానో, నేను దానితో పోలిస్తే ఇది చాలా చిన్నది అంటాడు కార్తీక్. చిన్నగా పెదవిని వేలుతో తాకి అక్కడ పెదవులు నింపి నాలుకతో లిక్ చేస్తూ వదిలి సారీరా అంటాడు. ఏ కార్తీక్ ఇది చిన్న దెబ్బే, నేను చూడు ఎలా కొరికానో, పైగా పళ్ళు కూడా దిగాయి, సెప్టిక్ అవుతుందేమో, ముందు లోపలికి పదా అంటూ కార్తీక్ని లాగుతుంటే ఇప్పుడు లోపలికి వెళ్తే ఏదేదో అవుతుంది, వద్దు ఇక్కడే ఉందాం కాసేపు అంటాడు. ఏమీ కాదు రా కార్తీక్, క్లీన్ చేసి పౌడర్ వేస్తాను అంటే వద్దు ఒక ముద్దు పెట్టు సరిపోతుంది అంటాడు కార్తీక్ అంటుంది కాస్త కోపంగా. ముద్దే కదా అడిగానంటాడు. నాకు రాదంటుంది. నాకు రాదు పెట్టలేదా ఏంటి అని అంటాడు. నేను చేసిన దానికి నీకు నొప్పి పోయింది కదా, అలాగే చెయ్యి నువ్వు కూడా అంటే పిచ్చి నీకు. లోపలికి వెళ్ళి కాటన్ తెచ్చి దాంతో బ్లడ్ని తుడిచి క్లీన్ చేసి పౌడర్ వేసి ఊదుతుంది. నొప్పిగా ఉంది కదా, అయినా అరవవేంటి నువ్వు అని అంటే మొదటిసారి నీ పెదవులతో నువ్వు ఇస్తున్న గాయం పెయిన్ ఏమీ తెలియలేదురా అంటాడు. దారుణం నువ్వు అంటుంది. నేను కాదు నువ్వే, నువ్వు ఇలా ఉంటే ఎలా అసలు, మన ఫస్ట్ నైట్ రోజు నా పరిస్థితి ఏంటి అంటూ అను మెడ మీద ముద్దు పెడతాడు. అబ్బా అసలు నువ్వేం చేయటం లేదు, నేను అన్నీ ఆపుతున్నాను, నీకు కావాల్సినవి చేస్తూనే ఉన్నావు కదా, ఇప్పటికీ తమ చెయ్యి దాని పని అది చేస్తోందంటుంది. అను నడుము మీద ఉన్న చెయ్యి తీసి రాక్షసి పో వెళ్ళి పడుకో అని ఉయ్యాల్లో నుండి తోసేస్తే నువ్వు రా అంటుంది. ఇందాకటి దాకా పారిపోయావు కదా పో వెళ్ళి పడుకో అని అంటే నేను ఒక్కదాన్ని పడుకోవాలంటే నిద్ర రాదు కార్తీక్, నేనొచ్చి ఏం చేయాలి జోలపాడాలా అంటాడు. ఆ అవును అంటుంది. అనుని ఎత్తుకొని తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి అను పక్కనే పడుకుంటాడు. ఏం పాట కావాలి అంటే నీ గుండె చప్పుడు అని కార్తీక్ గుండెల మీద తలపెట్టి పడుకుంటుంది అను. ఇదివరకు నువ్వు నిద్రపోయినప్పుడు నీ గుండెల మీద ఇలాగే పడుకునేదాన్ని తెలుసా నీకు అని అడిగితే కళ్ళు మూసుకుంటుంది. లేదు కానీ నాకే తెలియకుండా నా వెనుక నన్ను ఎంతగానో ప్రేమించావో అది మాత్రం తెలుసు. ఇప్పుడు నీకు ప్రతి పని, ప్రతి నీ స్పర్శ నన్ను చాలా సంతోషపెడుతున్నాయని అంటాడు. ఇంకాస్త కార్తీక్ని హత్తుకొని ఇలాగే ఉండిపోవాలనుంది, నేను రోజు నీ గుండెలపైనే పడుకోవచ్చా అని అంటుంది. తల పైకెత్తి కార్తీక్ కళ్ళలోకి చూస్తూ దేవతే దిగివచ్చి వరమిస్తానంటే కాదని ఎలా అంటాను, నేనేమి దేవతని కాదు, నా జీవితానికి నువ్వే దేవతవి రాహుల్. అను చాలా మంచిది, నాకు భలే నచ్చింది అని అంటుంది శ్వేత. అవును అది నిజమే గాని బంగారం అంటే అవును అంటాడు రాహుల్. ఎల్లుండి టైంకి వాళ్ళ ఫస్ట్ నైట్ మామూలు రచ్చ చేయకూడదు అంటుంది శ్వేత. రాహుల్ శ్వేత వైపు తిరిగి సారీరా నేను చాలా ఇబ్బంది కలిగించాను, ఆ రాజేష్ గారి గురించి తెలుసుకోలేకపోయాను అంటే అయిపోయింది కదా, నువ్వు లేవనే బాధ తప్ప ఏమీ లేదు నాకు అంటుంది. ఇప్పుడు వచ్చేసాను కదా హ్యాపీగా ఉండని అంటాడు. మనం ట్రై చేద్దామా అంటే నో డాక్టర్ వద్దన్నారు కదా అంటుంది. సరే.
నువ్వు బాగా చిక్కిపోయావు కదా, ఈ 1 మంత్లో బాగా లావ్ అవ్వాలి అర్థమైందా అంటాడు. అలాగే ఇంక పడుకో గుడ్ నైట్ అంటుంది. రాహుల్ శ్వేత నడుము మీద చేయి వేసి నిద్రపోవాలని లేదురా అని అంటాడు రాహుల్. ఇప్పుడు ఇవన్నీ వద్దు కామ్గా పడుకో అంటుంది. నువ్వు ఇలా ఇబ్బంది పడితే నాకు చాలా బాధేస్తుంది రాహుల్, ప్లీజ్ దాని గురించి ఆలోచించకు. ఇంకాస్త శ్వేతను దగ్గరకు లాక్కొని పెదవులు అందుకుంటాడు. చాలాసేపటి వరకు వదలకుండా ఇంకా ముందుకు వెళ్ళబోతుంటే శ్వేత ఒక్కసారిగా రాహుల్ని తోసి ఇలా చేస్తే ఇప్పుడే నేను అనుకి చెప్తాను, నీ ఇష్టం, అదైతే కానీ నీకు కరెక్ట్ పనిష్మెంట్ ఇవ్వదు అని అంటుంది. వద్దులే అమ్మ నీకు దండం, ఇలా కూడా నీ పక్కన పడుకోనివ్వదు, గుడ్ నైట్ అని అలాగే శ్వేత గుండెలో తలపెట్టి కళ్ళు మూసుకుంటాడు. చిన్నగా నవ్వుకుని తను కూడా నిద్రపోతుంది. నా జీవితానికి నువ్వే దేవతవి. సరే శ్వేతకు కూడా బాధగా ఉంటుంది కదా కార్తీక్, సో మనం కూడా వాళ్ళ కోసం వెయిట్ చేద్దామా అంటుంది అను. 1 మంతే కదా అప్పటిదాకా ఆగుదామా అంటే ఒసేయ్ ఇది అన్యాయమే, ఇది దారుణం కదా, వాళ్ళకి చాలా ఫస్ట్ నైట్లు అయిపోయాయి, నాకు ఇదే మొదటిది, ఇప్పటికే చాలా లేట్ అయింది తెలుసా అంటే అను నవ్వుతూ సరే వద్దులే అంటే అమ్మయ్య అని హగ్ చేసుకొని పడుకుంటే కార్తీక్ అని ఇంకొక క్వశ్చన్ వేయబోతుంటే నాకు నిన్ను పిచ్చి పిచ్చిగా ముద్దు పెట్టుకోవాలని ఉంది కానీ ముద్దుతో ఆగలేను, చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను, కామ్గా పడుకో అంటాడు. అను పడుకొని కళ్ళు మూసుకొని మరి అని ఏదో చెప్పబోతుంటే అను బుగ్గ మీద కొరుకుతాడు. అనుని నీ ఇష్టం, ముహూర్తం వద్దు ఏం పర్లేదంటే నన్ను కదిలించు, నేను మాత్రం స్టార్ట్ చేస్తే అస్సలు వదలను, నీ ఇష్టంతో పని లేదు, లేదు ముహూర్తంతో కావాలనుకుంటే సైలెంట్గా పడుకో అని అంటాడు. అమ్మో వద్దొద్దని గుడ్ నైట్ అని సైలెంట్గా పడుకుంటుంది. కాసేపటికి అను నిద్రపోతుంది. అనుని కాస్త దూరం జరిపి పిచ్చిదాన గట్టిగా బెదిరించను కూడా బెదిరించలేవని పెదవులకి అంటి అంటకుండా ముద్దు పెట్టి I love you రా అని అలాగే చూస్తుంటాడు. 2 రోజుల్లో ముహూర్తం ఉంది, అప్పుడు చెప్తా నీ పని అని అనుని చూస్తూ ఉంటాడు. ఎక్కడ నిద్రపోతే ఇదంతా కలైపోతుందో అని భయంలో అమ్మా అమ్మా ఏంటి ఈరోజు కొత్తగా నాన్న నా దగ్గరికి వచ్చి నిద్రలేపారు అని అడుగుతుంది దివ్య. అనుని చూడాలని అడిగారు దివ్య, తీసుకొని వెళ్తుందన్నాను, నిన్ను లేపుతాను అని వచ్చారు. ఏమన్నారేంటి అంటారు లక్ష్మి గారు. నిద్రలేపి అక్క దగ్గరికి వెళ్దాం స్కూటీ మీద అన్నారు. నేను మామూలుగా షాక్ కాదు, నా స్కూటీ మీద నాన్న వస్తానన్నారంటే మరి రెడీ అవ్వురా అంటే ఎందుకు అక్కే ఇక్కడికి వస్తానంది కదా, నాన్న అడగగానే కాల్ చేశాను, టెంపుల్కి వెళ్తున్నారంట, అయ్యాక అందరూ ఇక్కడికే వస్తామన్నారు. ఓ అవునా, మరి చెప్పవే టిఫిన్ భోజనం రెడీ చేస్తానంటే ఏమీ వద్దు అక్క వాళ్ళు టిఫిన్ తినే వస్తారు నాకు తెలిసి, ఫుడ్ వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేద్దాం, లేదంటే చల్లారిపోతుంది అని అంటే సరే దివ్య అంటారు లక్ష్మి గారు. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి పదే పదే మోగుతున్న మొబైల్ని చూసి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి సూర్య ఎందుకు ఇలా నాన్ స్టాప్గా కాల్ చేస్తున్నావు అంటే నువ్వు ఎందుకు ఆఫీస్కి రావడం లేదంటాడు. రేపటి నుంచి వస్తానంటుంది. నిజంగానా అంటే హా నిజంగా అంటుంది. ఈ రోజు రావచ్చుగా, అక్కొస్తుంది ఆఫ్టర్ లాంగ్ టైం, అక్క వాళ్ళంతా ఇంటికి వస్తున్నారు, సో ఇంట్లోనే ఉన్నాను అంటుంది. నీకు చెప్పలేదు కదా అక్క ఆశ్రమంలో కాపాడింది బావ వాళ్ళ అన్నయ్యనే రాహుల్ అంట, అందరూ చాలా హ్యాపీ అంటుంది దివ్య. ఓ నిజమా, చాలా రోజుల తర్వాత అను లైఫ్ సెట్ అవుతుంది, నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది దివ్య. నాకు కూడా సూర్య అంటుంది దివ్య. మరి మన మ్యాటర్ అనుకి ఎప్పుడు చెప్దాము అంటే, సూర్య నాకు కాస్త వర్క్ ఉంది మళ్ళీ కాల్ చేస్తానంటే, లేదు మాట్లాడు నాకు ఇప్పుడే సమాధానం కావాలి చెప్పు అని అంటాడు. టైం చూసుకొని చెప్తాను సూర్య ప్లీజ్ ఇప్పుడు వదిలేయ్, అక్క వాళ్ళు వస్తే కాల్ చేస్తాను బాయ్ అని కట్ చేస్తుంది. అందరూ సంతోషంలో కాస్త హాయిగా నిద్రపోతే లేట్గా నిద్రలేచిన అను, అయ్యో టైం 7 అయిపోయిందా, ఈరోజు గుడికి వెళ్దామని అనుకున్నాం కదా అని పక్కకు చూస్తే తననే చూస్తున్న కార్తీక్ని చూసి, ఏంటిది కార్తీక్ నువ్వైనా లేపొచ్చు కదా అని పక్కనే ఉండి తననే చూస్తున్న కార్తీక్ని అడుగుతుంది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకున్నావు, అందుకే లేపాలని అనిపించలేదు. అయినా ఇప్పుడు 7 కదా అయ్యింది, వెళ్ళి రెడీ అవ్వు అంటాడు. ఈరోజు శారీ కట్టుకోవా నా కోసం అంటాడు కార్తీక్. అలాగే అని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది అను. ఈ లోపే ఒక కాల్ వస్తే మాట్లాడడానికి బాల్కనీలోకి వెళ్ళి వచ్చిన కార్తీక్ అను అటు వాష్రూమ్లో నుంచి ఇటు రూమ్లో కనిపించకపోయేసరికి బయటకు వెళ్ళి సుమిత్ర గారిని అడుగుతాడు. అదే టైంలో అక్కడికి వచ్చిన రాహుల్ మా రూమ్లో ఇద్దరు రెడీ అవుతున్నారని అంటాడు. అదేంటి తను మా రూమ్లోనే రెడీ అవ్వచ్చు కదా అని అంటాడు. ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఒకే చోట రెడీ అవ్వకుండా నీ రూమ్లో ఎందుకు రెడీ అవుతారు కార్తీక్, అలా మాట్లాడతావేంటి అని అంటారు సుమిత్ర గారు. అలాగేలే ఆకలేస్తోంది ఏదో ఒకటి పెట్టమ్మా అని అంటే, వెళ్ళు మీ ఇద్దరు కూడా రెడీ అయ్యి రండి, టెంపుల్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేద్దాము అని అంటారు. కార్తీక్ రూమ్లోకి తొంగి చూడబోతుంటే మరీ అంత ఆత్రం పనికిరాదు తమ్ముడు పద అని కార్తీక్ని లాక్కెళ్తాడు రాహుల్. నీకేం ఎన్నైనా చెప్తావు, ఒక్కరోజు ఆగుబాబు అన్ని విధాలుగా అడ్డు తొలగిపోతుంది అంటాడు రాహుల్. సరే అని ఇద్దరు కార్తీక్ రూమ్లో రెడీ అవుతారు. లోపలికి వెళ్ళిన సుమిత్ర గారు శ్వేతకి ఈజీగా శారీ కట్టేస్తారు. ఏంటి శ్వేత ఇంత తగ్గిపోయావని తిడతారు. బ్లౌజెస్ అన్నీ లూజ్ అయిపోతాయి, మీ ఇద్దరు 1 మంత్లో లావ్ అవ్వకపోతే అప్పుడు చెప్తాను మీ పని అంటారు సుమిత్ర గారు. ఇద్దరు నవ్వుతారు. ఏ నువ్వురా అని ఒంటి నిండా చీర మొత్తం చుట్టుకొని ఉన్న అనుని పిలిస్తే, అత్తయ్య నాకు చక్కిలిగిలి నేను కట్టుకుంటాను అంటే నేను కడతానులే అని అంటారు సుమిత్ర గారు. శ్వేత నువ్వు శారీలో భలే ఉన్నావు అంటున్న అనుతో నువ్వు ఇంకా బాగుంటావులే అంటుంది శ్వేత. మొత్తానికి అను చుట్టుకున్న చీర తీసి సుమిత్ర గారు కట్టబోతూ ఉంటే అను గుండెల మీద చేయి అడ్డు పెట్టుకుంటుంది. హలో మేడం, అబ్బాయిలం కాదు మేము, ఏంటి దాస్తున్నావు అని శ్వేత అంటే అను నెమ్మదిగా చేయి తీస్తుంది. ఇక్కడే ఇలా ఉంటే మా మరిదిని ఒక ఆట ఆడుకుంటావేమో అంటుంది శ్వేత. అవునత్తయ్య ముహూర్తం ఎప్పుడన్నారు అని అంటుంది. అనుకి తెలియదని తెలిసిన శ్వేత అను తలెత్తి షాకింగ్గా చూస్తుంది. రేపు నైట్ 10 తర్వాత బాగానే ఉందన్నారు అని అంటారు సుమిత్ర గారు అనుని చూస్తూ. అను చిన్నగా వస్తున్న నవ్వుని దాస్తుంటే, ఆ అయితే రేపు కూడా చీర కట్టాలత్తయ్య, అయితే నేను రేంజ్లో కడతానంటుంది శ్వేత అనుకి కన్ను కొడుతూ. చీర దోపుతున్నంతసేపు కదులుతుంది అను. ఒక్క అరగంట కష్టపడి సుమిత్ర గారు శ్వేత ఇద్దరూ కలిసి శారీ కడతారు. అమ్మో నిజంగానే కార్తీక్ అయిపోయాడు, రేపు చూస్తాను అత్తయ్య కార్తీక్ ఎంత ఓపిక ఉందో అనేది అని అంటుంది శ్వేత. ఇప్పుడు మీ ఆయన నిన్ను ఇలా చూస్తే ఈ రోజే ఏదైనా ముహూర్తం ఉంటే పెట్టించమంటాడేమో అని అంటుంది శ్వేత.
శ్వేత నువ్వు మరీను అని అంటే నిజంగా చాలా బాగున్నావు, నీ నడుము చూడు అసలు భలే ఉంది అని గిల్లుతుంది శ్వేత. ఓయ్ అసలేంటి రౌడీయిజం అంటుంది అను. ముద్దుగా ఉన్నావే అంటుంది శ్వేత. ఇద్దరికి సింపుల్గా ఉన్న జ్యువెలరీ ఇచ్చి ఏది నచ్చితే అదే పెట్టుకోండి అంటూ ఒక బాక్స్ ఇస్తే అందులో ఉన్నవి తీసి అనుకి ఒక నెక్లెస్ ఇస్తే అమ్మో నాకు వద్దు అంటుంది అను. వేషాలు వేయకుండా పెట్టుకో అంటుంది. ఇద్దరు సింపుల్ జ్యువెలరీతో ఇద్దరు ముద్దుగా రెడీ అయి బయటకు వస్తారు. జెంట్స్ అందరూ హాల్లో రెడీగా ఉంటారు. కార్తీక్ ఈ శారీలో నన్ను చూసి ఏమంటాడు అనుకుంటూ బయటికి వెళ్తుంది అను. రాహుల్ వావ్ భలే ఉన్నారే అను, నీకు శారీ బాగా సెట్ అయిందంటాడు. హరిగారు మహాలక్ష్మిలాగా ఉన్నారిద్దరు అని అంటారు. ఏదో కాలొస్తే మాట్లాడుతూ బయటకు వచ్చిన అనుని చూడడు కార్తీక్. కార్తీక్ చూడటం లేదని అను కలవరం. హరిప్రసాద్ గారు ఇద్దరిని ఇలా రండని చేతులు చాపితే ఇద్దరు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఆశీర్వదించండి మావయ్య అని అంటారు. సుమిత్ర గారు అక్షింతలు తెచ్చి ఇద్దరికీ వేస్తే దీర్ఘ సుమంగళి భవ అని అంటారు. మీరు కూడా రండి కార్తీక్ ఫోన్ ఆపు అని అంటారు సుమిత్ర గారు. అప్పుడు చూస్తాడు హరిప్రసాద్ సుమిత్ర గారి కాళ్ళ దగ్గర ఉన్న అనుని. ఇంకా నలుగురు కలిసి పెద్దవాళ్ళ కాళ్ళ మీద పడితే శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని అంటారు సుమిత్ర గారు. అందరూ పైకి లేస్తే హరిగారు అనుకి శ్వేతకి చెరొక కీ ఇచ్చి ఇక నుంచి మీ కార్స్ ఇవి అని అంటారు. మాకు కార్స్ దేనికి మావయ్య, అది కూడా రెండు, ఒకటి చాలు కదా, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్తాం కదా అంటుంది అను. నిజమే, ఆల్రెడీ ఇంట్లో రెండు కార్స్ ఉన్నాయి, ఆ రెండు మీరు వేసుకుని వెళ్ళినా మా లేడీస్కి ఒక కార్ చాలు కదా అంటుంది శ్వేత. కావాలంటే స్కూటీ తీసుకోండి, అది వేసుకుని వెళ్తాను నేను ఆఫీస్కి అంటుంది అను. కార్తీక్ మాత్రం అనునే చూస్తూ ఉంటాడు. లైట్ మెరూన్ కలర్ శారీలో సింపుల్ నగలతో ఎటువంటి మేకప్ అవసరం లేనంత నిగారింపు, ముట్టుకుంటే కందిపోయేలా ఎర్రగా ఉన్న బుగ్గలు, మాట్లాడుతుంటే అందరినీ చూస్తున్న కళ్ళు, మాట్లాడుతుంటే ముఖంతో పాటు కదిలే జూకాలు. కార్తీక్ కళ్ళు తిప్పుకోలేక అలాగే చూస్తుంటాడు. మెల్లిగా చూపు కిందకి వెళ్తే కానీ కనిపించని నడుము భయంకరంగా ఊరిస్తూ ఉంటే పరవశించిపోతాడు. అంతలోనే అప్పటిదాకా ఉన్న కోపం గుర్తొచ్చి తన రూమ్లో రెడీ అవ్వకుండా అటు వెళ్ళినందుకు ముందుగా కోపంలో ఉంటే శారీ ఎలా ఉందని కూడా అడగకుండా అందరితో ముచ్చట్లు పెట్టి ఇంకా పైగా తన కారులో కూడా వాటా అడగకుండా శ్వేతని కలుపుకునేసరికి కోపం వస్తుంది కార్తీక్కి. స్కూటీ తీసుకో కానీ నువ్వు డ్రైవింగ్ చేయడానికి వీల్లేదు, ఎవరో ఒకరితో మాత్రమే వెళ్ళాలంటాడు కార్తీక్ కోపంగా. అది విన్న అను అలిగి మొహం పక్కకు పెడితే ఇలా అలిగావంటే అసలు స్కూటీయే తీసుకోనంటాడు కార్తీక్. నాకేం వద్దులే స్కూటీ, నేనేది తీసుకోనని వెళ్ళి సోఫాలో కూర్చొని ఏడుపు మొహం పెడుతుంది. ఇప్పుడు నేను ఏమన్నానని ఇలా అలిగావంటాడు కార్తీక్. కార్తీక్ చేయి వదిలించుకొని నేనేమీ అలగలేదు, బాగానే ఉన్నాను అంటుంది. ఏమైందను అని అందరూ కంగారు పడి అను దగ్గరికి వెళ్తే కార్తీక్ వెళ్లకుండా అక్కడే ఉండి నేను స్కూటీ కొనడానికి ఒప్పుకోను అంటాడు. అడిగి చూడండి, ఆయనే కోపంగా ఉన్నాడు. నేనేం అలగలేదు, ఇంతసేపటి నుంచి నేను ఇక్కడే ఉంటే ఎలా ఉన్నానో కూడా చెప్పకుండా స్కూటీ అడిగితే కొనను అంటున్నారు. నాకేం వద్దు నీ డొక్కులో స్కూటీ అంటుంది గట్టిగా అప్పటికే వచ్చిన కన్నీళ్లతో. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.